నేను కాకి చొక్కేసిపోయి ఓపెన్ చేశాను. ఆటో వాళ్ళ ఆటో వాళ్ళని పాట పెడితే మా బాలకృష్ణ గారు చూసి నాకు ఫోన్ చేశారు, చాలా బాగుంది కోటారెడ్డి ఈ షర్ట్ అని. అలాగా ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు కించపరుచుకోవద్దు. మన వృత్తి మనకు గొప్పది, మనం మనం గొప్పవాళ్ళం. నాకు ఎంపీగా జీవో గారు చెప్పారు, డ్రైవర్ అనేది ఒక ఆటోకే కాదండి, దేశాన్ని ప్రపంచాన్ని నడిపేది డ్రైవరే, దేశాన్ని నడిపేది డ్రైవరే, రాష్ట్రాన్ని నడిపేది డ్రైవరే, Nellore ని నడిపేది డ్రైవరే, నోడాన్ని నడిపేది డ్రైవరే, ఉదయగిరి ఎమ్మెల్యేగా నడిపేది సురేష్ డ్రైవరే. డ్రైవర్ సక్రమంగా ఉంటే అన్నీ సక్రమంగా ఉంటాయి. మీకు అంతకుముందు ఇచ్చిన పదివేలలో మీ ఆటోలు ఎందుకు చెడిపోయినాయంటే రోడ్లు బాగలేవు, రోడ్లో పడితే శాకబ్జాలు పోతాయి, ఇంకోటి పోతాయి, ఇంకో నట్టుడి పోతాయి. చెప్తున్నారు ఆటో కార్మికులకి మేము పదివేలు వేసామని. నేను అడుగుతున్నా, ఇక్కడే నా కార్మిక సోదరులు ఉన్నారు, నేను పోరాటం చేశాను, పదివేలు మీకు వేస్తే మీకు జరిమానాలు పదిహేను వేలు పని సంవత్సరానికి. నిజమా కాదా చెప్పండి ఆటో కార్మికులారా? మీకు తెలియకుండానే పోలీస్ ఫోటో తీసి జరిమానా వేసేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో పెరుక్కునే అలవాటు ఆయనకి. ఆయన మంచి వ్యాపారస్తుడు, రాజకీయ నాయకుడు అయితే కాదు ఆయన. అలా కాకుండా మా ఎవరు మాట్లాడదమ్మా, దయచేసి మీరు మాట్లాడితే నాకు భాష రాదు, దయచేసి ఉన్న నలుగురు వినండి. పదిహేను వేల రూపాయలు వేసిన ఈ భారతదేశంలో ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ లో ఈ హామీ లేదు. ముందుగా ఏమన్నారు? సైకో గాడు, జగన్ లెవెన్ రెడ్డి, పదకొండు సీట్ల రెడ్డి. రేపు వన్ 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 రెడ్డి, రాబో రోజుల్లో ఒక సీటు గెలిచే రెడ్డి. సూపర్ సిక్స్ అమలు కాదు, ఇది అబద్ధాలు, చంద్రబాబు చేయలేదన్నాడు. మరి ఈరోజు సూపర్ సిక్స్లో గ్యాస్ సిలిండర్లు, రైతు భరోసా, పింఛన్లు, ఇంకోటి ఏంటో మాట్లాడు.
S B T Speciality and Orthopaedic Hospital, Doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T Speciality and Orthopaedic Hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.